హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు పొద్దున అయితే మా తమ్ముడు మా గుండు చేనికి పోయారు. చేనికి పోతే ఈ మోత్ కాకులు కనిపించినాయి అంట. సో ఏం చేసిండ్రు అంటే, ఇళ్ళ తినక చాలా రోజులు అయ్యాయి అని చెప్పేసి ఈ ఆకులు చాలా మంచిగా అనిపించినాయి అంట చూస్తే. అందుకని ఏం చేసిండ్రు అంటే ఈ ఆకులు మలాస తెంపుకొని, అండ్ ఈ పుల్లలు కూడా, ఇవి కుట్టడానికి పుల్లలు వాడతారు కదా, యాక్చువల్ గా సొప్పయి కూడా వాడతారు కదరా.
అవును.
సొప్పయి కూడా వాడతారు కదా, కాకపోతే అవి లేకుండే మాకు దొరకలే, వీళ్ళకి దొరకలేవని అంట ఈ పుల్లలు తీసుకొని వచ్చిండ్రు.
వేప పుల్లలు.
వేప పుల్లలు, మోత్కాకులు ఇక తీసుకొని వచ్చిర్రు. అక్క ఇండ్లల్లో తిందాముండి ఈ రోజు, ఈ రోజు మనం కుట్టుకొని తినాలి ఇండ్ల, చాలా ఇయర్స్ అయింది అక్క ఇండ్ల తినక. అంటే మేమైతే చిన్నగా ఉన్నప్పుడు తింటుంటిమి ఇందులో. సో ఈ మధ్యలో అయితే ఇట్లాంటివి కనిపిస్తలేవు కదా అని అంటే సరేరా కుడదాము అని అన్నా. సో మా తమ్ముడు అయితే కుడుతుండు చూడండి ఎంత బాగా కుట్టిండో. చాలా
మధ్యలో ఫ్రెండ్స్ ఇది రౌండ్ గా ఉంటది. ఫస్ట్ మధ్యలో పెట్టాలన్నమాట. మధ్యలో పెట్టిన తర్వాత దీనిపైన ఈ షేప్ లో ఉన్న ఆకును, ఈ షేప్ లో ఉన్న ఆకును ఇట్లా పెట్టాలి. ఇక్కడ పెట్టాను ఫ్రెండ్స్ నేను, ఇదిగో ఇక్కడ పెట్టా చూడండి. ఈ వేప పుల్లలతోని ఇట్లా ఈ రైట్ హ్యాండ్ సైడ్ అండి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఆకులు ఇవి, లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఇది. ఇట్లా కుట్టాలి.
మా తమ్ముడు అయితే మంచి గుర్తుండు చూడు, వాడు ఐదారు కుడితే నేను ఒక్కడు కూడా కుడతలేను.
ఇట్లా కుట్టాలి. సేమ్ సేమ్ మళ్ళీ ఇలాంటి ఆకే తీసుకోవాలి ఫ్రెండ్స్. అది పెద్ద, అది పెద్ద, అది ఇగో ఇలా ఇలా ఈ షేప్ లో ఇట్లా ఉంటాయి కొన్ని ఏమో, ఈ లెఫ్ట్ లో ఉంటాయండి కొన్ని. ఇదిగో ఈ లెఫ్ట్ లో ఉంటాయి కొన్ని. ఇక్కడ ఈ రౌండ్, ఈ రౌండ్, ఈ సైడ్ వచ్చేసి ఇట్లా పెట్టేసేయాలన్నమాట.
లెఫ్ట్ ఈ లెఫ్ట్ సైడ్ ఏ కుట్టేసేయాలి, రైట్ ఉంటే అన్ని రైట్ ఏ పెట్టి కుట్టాలి, అంతే కదా గుండు? మా తమ్ముడు అయితే మస్తు కుట్టిండు, ప్లస్ మంచిగా కుట్టిండు. ఇక నేను కుట్టినవి అయితే ఎట్లా అవుతున్నాయి అంటే కొన్ని పుల్లలు కూడా ఊసిపోతున్నాయి, తినేటప్పుడు ఏడ నోట్లోకి వస్తాయని బుగ్గులు అవుతుంది. నువ్వు కుట్టకు నువ్వు కుట్టకు అన్నాడు మా గుండు అయితే. సో నేను కూడా ఒక రెండు ట్రై చేసినా గానీ మా తమ్ముడు చూడండి ఫస్ట్ నుంచి ఎంత బాగా కుడుతుండు. ఎట్లా అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తే కుట్టనోళ్ళు కూడా కుడతారు, వాడైతే అంత మంచిగా కుడుతుండు ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఎవరన్నా ఇట్లాంటి పనులు మీరు చేసిండ్రా? ఎవరన్నా చేసిన వాళ్ళు ఉంటే నాకైతే కామెంట్ చేయండి. అంటే చిన్నప్పుడు నేను కూడా ఇట్లా ఇట్లా అంటే ట్రై చేసిన కుట్టుడు, కాకపోతే కానీ ఇప్పుడు వస్తలేదు నాకు. కాకపోతే చాలా రోజుల తర్వాత చూసినా కదా, నాకైతే మంచిగా అనిపించింది. యాక్చువల్ గా ఇంట్లో అలా తిందామంటే కూడా నాకైతే ఇట్లాంటి ఇస్తరాకులే కనబడతలేవు ఏడ కూడా, అన్ని మిషన్లతో తయారైనవే కనిపిస్తున్నాయి కదా. సో ఇక వీటిని చూడంగానే మస్తు హ్యాపీగా అనిపించింది. అబ్బా మంచి తెచ్చిర్రు గుండు మీరు అని అన్నాను. అంటే నాకు చెప్పకుండా సడన్ గా ప్లాన్ చేసి తెచ్చిండ్రు. సో మస్తు హ్యాపీగా అనిపించింది. ఇగో కొన్ని అయితే కుట్టిర్రు చూడండి, ఇవి మా గుండు కుట్టిండు. ఇగో ఈ బుడ్డదైతే నేను కుట్టినా, ఇది ఎట్లా నాగమాగం వచ్చింది చూడండి. ఇగో ఇగో పుల్లలు కూడా లేచిపోతున్నాయి. అంటే నాకు వస్తలేదు సార్ ఇంకా కుట్టడానికి. మా గుండు కుట్టినవి అయితే మంచిగా ఉన్నాయి. ఇగో ఇగో చూడండి, ఇవన్నీ మా గుండె కుట్టిండు. సో ఇవి పచ్చి ఉన్నప్పుడు కూడా తినొచ్చంట, ఎండిపోయినాక కూడా తినొచ్చంట. సో ఈ రోజు అయితే మేము అందరం మా లంచ్ అయితే మొత్తం ఈ ఇస్తరాకులలోనే.
అది బ్యాగి కొన్ని పెద్ద తీసుకోవాలి.
మస్తు ఎగ్జైట్మెంట్ ఉంది మాకు. ఎట్లా అంటే ఇళ్ళల్లో తినడం అంటే ఇప్పుడు ఎట్లుందంటే ఏదో అమెరికాకు పోతున్నంత ఫీల్ ఉంది తెలుసా.
ఒక
అంటే దొరకక దొరకక ఏమైనా దొరికితే ఇట్లనే హ్యాపీగా అనిపిస్తది. చూడక చూడక చూస్తే కూడా అంతే హ్యాపీ అనిపిస్తది. మా గుండె అయితే చూడండి ఇగో ఎంత బాగా కుట్టిండు, పెద్ద పెద్ద గుట్టిండు. ఇగో ఇదైతే మా నాన్న కోసం కుట్టిండు, మా కన్నమ్మ కోసం కుట్టిండు అంట ఈ బుడ్డది. ఇగో ఎంత బాగా కుట్టిండు చూడు, పెద్ద పెద్ద గుట్టిండు. ఇగో నాకైతే మస్తు నచ్చినాయి. ఇక ఈ రోజు అయితే తింటాం ఇలా. ఈ రోజు తిని కొన్ని దాచి పెట్టుకుంటాము. ఎప్పుడన్నా పండుగలు వస్తాయి చూడు, ఆ పండుగల రోజు తింటాం మళ్ళా. ఎందుకంటే ఇవి దొరకాయి. మేము మళ్ళీ ఈ మధ్యలో ఎప్పుడు పోతామో తెలియదు ఊరికి. సో మళ్ళీ ఊరికి పోతే ఇంకిన్ని ఇంకిన్ని ఎత్తుకొచ్చుకుంటాము.
ఉన్నాయి ఇప్పుడు ఇక.
ఉండయా?
అయిపోతుంది, అయిపోతుంది కదా.
ఉంటాయి ఇంకొన్ని రోజులు, ఇంకో 1 మంత్ వరకు.
కొన్ని కొన్ని రోజులు మాత్రం ఉంటాయి.
ఆ?
ఎండాకాలం, ఇప్పుడు ఎండాకాలం కదా,
ఆ,
అయిపోద్ది.
ఎండిపోతే ఉంటాయి ఇక.
ఎండిపోతాయా?
ఏహే, ఎండాకాలం అయిపోద్ది.
ఇప్పుడే అవి.
ఇప్పుడు అవుతున్నాయి కదా, ఇప్పుడు ఉంటాయి.
ఇంత లేత దొరకాయి.
లేతగా దొరికాయి. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ కదా, కొంచెం
దొరకాయి.
అగో మా తమ్ముడు చూడు ఆల్మోస్ట్ అయిపోనికి వచ్చింది చూడు.
ముదిరినట్లు ఉంటాయి.
వాడు పెద్దది కుడుతుండు, అగో మంచి కుడుతుండు చూడు. వాడు మస్తు పర్ఫెక్ట్ గా చేస్తాడు పనులు, అన్ని వచ్చు వానికి. నాకైతే ఏం రాదు. ఇక వాని పెళ్ళంకైతే కలిపి కూడా తినబెడతాడు ఫ్రెండ్స్. అన్ని పనులు వచ్చు మా తమ్మునికి అయితే. వంట వచ్చు, బట్టలు ఉతుకుడు వచ్చు, గిన్నెలు కడుగుడు వచ్చు, ప్రతి ఒక్కటి వచ్చు. మంచి గుర్తుండు చూడండి. ఇక ఇవన్నీ వాడే కుట్టిండు, ఈ కుప్ప మొత్తం వాడే కుట్టిండు, మంచి కుట్టిండు. ఇగో వాడైతే మాకన్నా పర్ఫెక్ట్ గా కుట్టిండు చూడండి. ఇగో ఎంత బాగా కుట్టిండు. అరే ఇదే డ్యూటీ పెట్టుకుందాం రా, పైసలన్నీ వస్తాయిరా ఇప్పుడు. ఎందుకంటే ఈ మధ్యలో ఇట్లాంటి ఎవరు తింటలేరు కదరా, కుట్టి కుట్టి అమ్ముదాం. ఏమంటారు ఫ్రెండ్స్, ఈ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం. ఇక అందరు చీరలు పెడితే మేము ఇదన్నా పెడతాం, ఎందుకంటే న్యాచురల్ కదా, బాగుంటది కదా.
బాగుంటది అడుగు సార్.
అందరు ఎగబడి ఎగబడి కొనుక్కుంటే మాకు గిరాకీ అవుతుంది మంచిగా.
మంచిగా ఉంటుంది అడగండి, అడుగు. ఈ బిజినెస్ బాగుంటుంది, కామెంట్ చేయమని.
మంచిగా ఉంటదా ఈ బిజినెస్? మంచిగా ఉంటదా ఈ బిజినెస్? మంచిగా ఉంది దానికి మా తమ్ముడిని ఇక్కడనే పట్టేసుకుంటే ఇక రోజు మా గుండె పొద్దుగా లేచి బండి ఇచ్చి పొండి ఆకులు తెంపుకరా పొండి, కట్టె పుల్లలు తీసుకురా పొండి అని దోలిస్తా. ఇక వాళ్ళు వచ్చేసరికి నేను ఇంట్లో వంట చేస్తా. ఇక వీడియో తీసుకుంటా రోజు లైవ్ పెట్టి రానులు కూడా ఎవరన్నా నేర్చుకోండి, మేము నేర్పిస్తాము. చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్ ఈ బిజినెస్. ఏమంటారు, చెయ్యాలా ఇస్తరాకుల బిజినెస్? మంచి న్యాచురల్ కదా,
మళ్ళా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇవి అసలే దొరకట్లేదు.
దొరుకుతలేవు కదా. అట్లని నేనే ప్లాన్ వేసిన. ఎట్లుంటదో ఒకసారి నాకైతే కామెంట్ చేయండి.
ఎవరైనా కొంటారా? అయినా ఇంకోటి, ఇప్పుడు బిజినెస్ చేస్తాం కదా, ఇప్పుడు కింద కూర్చొని తినబెడతలేరు కదా, ఎవరు తీసుకుంటారు కదా!
ఆ, నిలబడి తింటారు కదా.
ఇవి నిలబడి తిని రాదు.
ఇవి నిలబడి తింటే ఆయన ఇక్కడ కూర ఇక్కడనే పోతది, ఇక్కడ భూమి ఇక్కడనే పోతది.
నిలబడి తిని రాదు.
ఇక కూర్చొని తినాలి ఇవైతే. సో
ఇప్పుడు ఆయన కూర్చొని తింటారు, కూర్చొని ఇబ్బంది తింటలేరు, అందరు నిలబడే.
అవును, అందరు ఇట్లా నిలబడి తింటారు కదా ఫంక్షన్లలో కూడా. కొన్ని కొన్ని ఫంక్షన్ హాల్లలో అయితే కూర్చొని పెట్టి తినబెడుతురు, కానీ ఇక్కడ మా sangareddy side అయితే అన్ని నిలబడే తింటున్నాం. సో ఫైనల్ గా అయితే మా తమ్ముడు కుట్టిండు చూడండి అగో.
ఇంత ఈ లేత ఆకులు అయిపోయినాయి ఫ్రెండ్స్, కొంచెం ముదురు ఆకులు ఉండే ఈ మూడు, అందుకే నేను మూడు పెట్టేసుకున్నా పెద్దగా. ఇక మా అక్కకి ఇస్తున్నా.
ఇక చూడు మా తమ్ముడు చూడండి ఎంత బాగా కుట్టిండు చూడు, మస్తు 100కి 100 మార్క్స్ వేయచ్చు మా తమ్మునికి, ఎందుకంటే అంత పర్ఫెక్ట్ ఉంది. ఎంత పెద్దగా ఉంది చూడండి. మాకైతే ఈ ఆకులను చూసి నుంచి ఇంట్లో ఎప్పుడెప్పుడు మింగుదాం అన్నం అని కూర్చున్నాము. ఇక చూస్తున్నాము గివిన్ని ఆకులు అయిపోయినాయి అనుకో, ఇక తినుడే. తినేటప్పుడు కూడా ఒక వీడియో తీసుకొని పెడతా నేను. మస్తు ఎగ్జైట్మెంట్ ఉంది మాకైతే, తినాలి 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 తినాలని. ఎందుకంటే కొన్ని ఇయర్స్ కొన్ని సంవత్సరాల తర్వాత చూస్తున్నా నేనైతే. ఈ మధ్యలో అయితే అస్సలు మాకు గణనే పడలేవు, ఏడ చూద్దామంటే కూడా కనబడలేవు ఇవి. ఎందుకంటే sangareddyలో చెట్లు ఎక్కడి, గీ చెట్లు ఎక్కడి. ఈరోజు లక్కుగా వాళ్ళు చేనుకోవడం వల్ల ఇవి దొరికినాయి కానీ. సో అట్లా మీకు తెలుసా ఫ్రెండ్స్, ఇవి ఎవరన్నా కుట్టిర్రా చిన్నప్పుడు? అంటే కొంతమంది అయితే అంటే ఉన్నారనుకో, కుట్టిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అయితే మొత్తమే తెలివై ఇవి ఎట్లా కుడతారో ఎట్లా చేస్తారో కూడా తెలియదు.
మా జనరేషన్కి తెలియదు, మా అమ్మ వాళ్ళ జనరేషన్.
అప్పుడు
పల్లెటూరు వాళ్ళకు మోస్ట్లీ తెలుసు, ఎక్కువ మంది పల్లెటూరులో తెలుసు, కానీ సిటీలో ఉండేటోళ్ళకి తెలియదు కొద్దిగా.
పల్లెటూర్లలో కూడా కొంతమందికి రాదు గుండు, ఇట్లా చేయడం రాదు, ఇట్లా కుట్టడం ఎట్లా వస్తుంది?
చేయడం పక్కన పెట్టు, అసలు ఈ వంట ఏంటి కూడా తెలియదు సిటీలో సిటీ సైడ్ ఉన్న కదరా.
ఎట్లా కుడతారో తెలియదు కదా ఇవి. ఎందుకంటే ఇప్పుడైతే ఇంకా మంచిగా మిషన్స్ వచ్చినాయి కదా,
అంటే ఇప్పుడు అంతా ప్లాస్టిక్ అయిపోయింది కదా.
ప్లాస్టిక్ వేర్ నడుస్తుంది కాబట్టి తెలియదు అనుకో. కాకపోతే ఏవైనా న్యాచురల్ న్యాచురలే మంచివే కదా, దొరకట్లేవు ఇక అంతే. ఇంకా ముందు ముందు ఏమేమి దొరుకుతాయో కూడా తెలియదు.
మంచిగా
మా గుండు చూడండి ఎట్లా చేసిండో, మొత్తం పిన్ పాంచ్ పెట్టి అతక పెట్టినట్టు. ఇగో మా తమ్ముడు మంచిగా కుట్టిండు. మా గుండు కూడా ఇంతకు ముందు మంచిగా కుట్టిండు. ఇలా మొత్తం పుల్లలే కనబడుతున్నాయి, గిట్లా చేసిండు.
బాగా మంచిగా.
గింత పెద్ద ఆకు పెట్టినవే. మా గుండు చూడు రాత్రి మాత్రం ఏ ఆకు పెట్టిండో కూడా అర్థం అయితలేదు, అట్లా చేసిండు. ఇగో
ఆయన బయటకి ఏం పాత్ర లేదు కదా, మనమే తింటాం కాబట్టి ఏం కాదు. చలికాలం అయితే నడుస్తుంది.
మింగొచ్చు అనుకో.
చాలా ఆరోగ్యంగా కొడదాం రా,
దీన్ని కొట్టేసి ఏం చేస్తాం,
చాలుగా.
తిందాం రా, ఆకలి అవుతుందిరా మాకు, ఎప్పుడెప్పుడు తినాలని ఉన్నది ఈ ఆకులల్లో అయితే. నువ్వు తిన్నవారా ఈ మధ్యలో ఎప్పుడన్నా?
ఈ మధ్యలో నేనైతే ఎప్పుడు
తినలేను.
ఊర్లో
పెట్టరు ఇప్పుడు ఊర్లో అందరూ కొనుక్కొచ్చుడు ప్లాస్టిక్.
అయినా ఇప్పుడు ఎవ్వరు కుడతలేరు కదా.
కూర్చొని కూడా వడ్డించే వాళ్ళు లేరు కదా, ఓపిక లేదు. అందరు నిలబడి బఫ్ సిస్టమే, నిలబడి పెట్టడమే.
అందరు బాక్స్ సిస్టమే.
కూర్చొని వాళ్ళు తింటారు, వడ్డించే వాళ్ళు తింటారు. కానీ
అవును, అది కూడా కరెక్టేరా. ఎవరు
ఇప్పుడు పెళ్ళిళ్ళు అందరూ ఉంటుర్రు, ఫ్రెండ్స్ అందరూ ఉంటుర్రు, ఓపికతోనే వడ్డిస్తుర్రు. ఇప్పుడు నిల్చొని వడ్డియడానికే టైం సరిపోదు, ఇంకా దీన్ని కూర్చుని పెట్టి ఏం వడ్డిస్తారు?
ఇక అయినా అందరు ఫంక్షన్లకు బిజీగా వస్తారు, బిజీగా వెళ్ళిపోతుండ్రు, ఎవరి వరకు వాళ్ళది. అట్లా అయింది మరి. మొత్తం మీద అయితే అయిపోనికి వచ్చినాయి. ఇక ఒక్కొక్క ఇస్తరాకు అవుతుంది. నేను ఒకటి కుడుతున్నా, మా తమ్ముడు ఒకటి, మా గుండు ఒకటి. ఇవి ఆకులు అయిపోతాయి. ఇక ఈ ఆకులు అయిపోయిన తర్వాత ఇక ఇంట్లో తినుడే. చాలా ఇయర్స్ తర్వాత తింటున్నాం కదా, నాకైతే ఒకలా ఉందనుకో. ఇక చెప్తుంది కదా ఇంతకుముందు చెప్పలేనా, ఊర్లో ఉన్నోడు అమెరికాకు పోతే ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతాడో అట్లుంది ఎగ్జైట్మెంట్ బాగా. కామెంట్ చేయండి మాకైతే అసలు ఎట్లా కుడుతున్నాము, ఎవరైనా అలా తిన్నారా తినలేరా, కుట్టిర్రా లేదా అని చెప్పుండి. కుడుతున్నావా? మళ్ళీ ఆగమాగం పెట్టి కుడుతున్నావా?
ఇప్పుడు పర్ఫెక్ట్ కుడుతున్నా.
పర్ఫెక్ట్ నానా? మళ్ళీ ఇది గీ ఆకు పెట్టినావు, వేరేగా మరలింది కదా.
ఇక మరుతుంది అట్లా తొందరగా.
మా గుండుకు కుట్టి కుట్టి యాస్ట్ చేస్తున్నట్టుంది, ఏదో ఒకటి పెట్టి హిడిచి పెడుతున్నాడు, అందులో పెడుతున్నాడు పుల్లలతోనే అంటున్నాడు.
మరి ఆకలి అయితే మరి ఆకలి.
అవును, ఫుల్ ఆకలి అవుతుంది నాకైతే. మేము తిందామనే టైంకు వీళ్ళు తీసుకొని వచ్చిర్రు. ఇక ఇక ఇంట్లోనే తిందాం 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 ఎట్లయినా అని చెప్పేసి ఇట్లా తిందామని ఆయన. నాకు కూడా కుట్టబుద్ధి అవుతలేదు. మూడు మూడు ఆకులు పెట్టినా ఇక్కడ మూడు పెడితే అయిపోతుంది.
ఇక ఫ్రెండ్స్ చిన్న ఇస్తరాకు మా పిల్లల కోసం, మా అక్క పిల్లల కోసం, మా కోడళ్ళ కోసం, మా అల్లుడి కోసం చిన్న కుట్టిన ఫ్రెండ్స్. ఇదిగో మా కోడలు.
మా తమ్ముడు చూడండి ఇక మస్తు పర్ఫెక్ట్, మాకైతే వస్తానే లేదు. ఇగో వాడేమో మంచి గుర్తున్నాడు చూడు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్, నీట్గా ఉంది. అరే అమ్ముదాంరా, ఇవి కొనుక్కుంటారా ఎవరన్నా? మా తమ్ముడు సప్పుడు చేస్తలేడు, అమ్ముదామంటే ఆడ నా మేడకేసి పాడు చేస్తుందో ఏమో, అమ్ముకరారా పైసలు వస్తే.
వాళ్ళు చూసే వాళ్ళని అడుగు, ఎవరైనా కొంటారేమో కామెంట్ చేయమని, హోమ్ డెలివరీ చేద్దాం.
బాగుంటుంది మరి, అసలు బిజినెస్ మంచిగా ఉంటుంది మా వాడు.
ఈ బిజినెస్ మంచిగా ఉంటది కదా ఫ్రెండ్స్.
మీరు కొనుక్కుంటారా ఫ్రెండ్స్, మేము ఇంటికి డెలివరీ చేసి ఇస్తామని చెప్పు.
మా తమ్ముడు ఇంటికి డెలివరీ చేస్తాడంట, ఇవి ఆర్డర్ పెడితేనంట. నాకైతే బాగా నచ్చినాయి.
చాలు, నాకు యాస్ట్ వస్తుంది ఇక.
యాస్ట్ వస్తుందా?
చాలు, నాకు చాలా అయింది.
ఈ కుట్టుడేంగా నీళ్ళు నిండా కట్టె పుడకలు అయినాయి. ఇగో పెంట పెంట అయింది మా ఇల్లు అంతా.
ఇన్ని అయితే అయినాయి. ఇగో ఇన్ని కుట్టినాం చూడు. ఎన్ని ఎన్ని అయిండొచ్చురా ఇవి?
ఓ, 20 లాగా ఉంటాయి.
20 కావచ్చు.
ఒక 20 వరకు కుట్టినాం ఇగో. అవి కూడా ఆకులేనా? ఇంటికి కొండ అవుతావా అవి? అమ్మనే కుడతావరా? అమ్మనే కుడుతుంది, నువ్వేం కుడతావు? దాన్ని కుట్టేస్తుంది ఆమె. సూపర్ ఫాస్ట్ పనిలా.
ఇంకోటి పెద్ద అయిపోతుంది.
అక్కడ మరలిందా?
అది ఒకటి కుట్టేసి.
ఇగో ఇగో ఇన్ని ఒక 20 మెంబర్స్ తినొచ్చు. రండి ఫ్రెండ్స్, మీరు అందరు మా ఇంటికి రండి, మంచిగా అందరం కలిసి తిందాం ఇంట్లో, సరేనా?
టైటిల్ ఏంటంటే విస్తరాకుల్లో విందు భోజనం.
అగో మా గుండు చెప్తుండు చూడండి, మంచిగా ఉంది కదా?
నువ్వు చెప్పు.
ఇస్తరాకుల్లో విందు భోజనం మంచిగా ఉంది కదా టైటిల్? ఇగో ఇన్ని అయినాయి. ఓకేనా? ఇస్తరాకులు అయితే ఎట్లున్నాయి అనేది నాకు కామెంట్ చేయండి. బాయ్.